ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా నాకు పాత వాళ్ళే అంట. మీకు రాజకీయ అవతలు ఏమైనా ఉంటే కాదు సార్, ఉంటేనే మరి ఒక విషయం సార్, మీరు మూడే కొట్టడం ఏం సార్, నాకు అర్థం కావడం లేదు.
అలాంటిది ఏం లేదన్న. ఇప్పుడు ఒకటి నేను చెప్తాడు, ఒక చిన్న విషయం చెప్తాను, నువ్వు మాట్లాడు.
ఆ మూడింట్లో కొట్టడం ఏం సార్? మరి చెప్పండి సార్.
ఒకరోజు సారు కమిషనర్ సారు అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఏం జరిగింది?
2 నిమిషాలు చేస్తా కమిషనర్ సార్.
అక్కడ లేదు సార్, నా ఇల్లు సార్ ఇల్లు దాటే నా ఇల్లు రావాలా?
నేను చెప్పేది నేను విన్న తర్వాత చెప్పేయి. నేను చెప్పేది నేను సార్ వస్తున్నప్పుడు అంట నిలబడి ఉంటే సార్ కూడా దిగేసి ఇవన్నీ అడ్డం వస్తున్నాయి మరి అందరూ తీస్తారు, అందరూ తీస్తారు, అది కూడా తీస్తారు, అందరూ తీస్తారు.
లేదా నేను ఒక్కడే ఇల్లు ర్యాంపు. ఇప్పుడు ఉండే ఒక ప్రజెంట్ ఉండే కమిషనర్ సార్ వాళ్ళు ఇల్లు కూడా అదే ఉంది. మేము కదా ఇంకా అక్కడి నుంచి రావచ్చు కదా ఫస్ట్. ఒకవేళ అదే లైన్ తీసేది ఇక్కడ కారణం ఈ సార్ నుండి ఇద్దరు కారణం నేనున్నాను. నా ఇక్కడ రావడం మేము అది సార్ వచ్చేది ఇక్కడ నుంచి ఇక్కడ పైకి రావాలి కానీ సార్ ఇక్కడ మెయిన్ రోడ్డుకి వస్తే సార్ దాటే నా ఇంటికి పోవాలన్నా సార్ ఇల్లు దాటే పోవాలా?
ఇప్పుడు మీది ఒక్కటే వచ్చి టచ్ చేసి ఉంటే మీరు అనాలన్నా ఫస్ట్ మీదే
నా ఇల్లే దాటి సార్.
2 ఇళ్ళు అంటే
వచ్చింది.
ఆడ కాదు సార్, అవతల మూడింళ్ళు నావే, ఎవరి ఇల్లు కాదు, మూడింళ్ళు నావే.
సార్, 2 ఇళ్ళు
రాను పదమురా, మూడింళ్ళు నావే.
మాకేం తెలుస్తుంది మీ ఇల్లు అని చెప్పేసి మనకేం తెలుస్తుంది మాకు?
ఆ మూడింట్లో టచ్ చేసి వచ్చారు, ఏదో పని మీరు టచ్ చేయలేదే.
ఇప్పుడు మీదే ఇల్లు అంటే మాకేమన్నా తెలిసి ఉంటుందా?
మరి నా ఇల్లే కావాలని కొట్టారు సార్ మీరు రాజకీయంగా అవతల లేదు సార్ మీరు కూడా అట్లా
మరి అట్లా ఏం లేదే, అట్లా మాట్లాడదండి.
సార్, ఒక జేసీబీ ఒక రోజులో 100 ర్యాంపులు పగలగొడుతుంది.
రాజకీయం రాజకీయం మాకెందుకు, మీరు మీరు చూసుకోండి, రాజకీయాలు మీరు చూసుకోండి.
ఆ రోజు మూడే పగలగొట్టడం ఉద్దేశపూర్వకం కాదు సార్ ఇది.
సార్. ఆ రోజు 24 అవర్స్ అంటే 12 గంటలు పనిచేసినా కూడా ఇప్పుడు పరిస్థితి వస్తే ఎట్లా సార్ చెప్పండి సార్?
దాంట్లో ఉద్దేశం ఏమీ లేదు.
మరి ఎట్లా సార్ దానికి ఆన్సర్? మళ్ళీ మూడు ఎందుకు బలగొట్టడం అంటే మూడే బలగొట్టడం ఏం
ఏం ఆన్సరు?
కాదు,
సార్?
అన్నీ
అక్కడ
మరి ఈరోజు
తీస్తారు.
చేస్తారు, అన్నీ తీస్తారు.
స్టార్ట్ చేసినారు
ఈరోజు కాదు, నేను పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే కొడతా.
పోలీస్ ప్రొటెక్షన్ కావాలి కదా.
సార్ చెప్తే ఏం సార్, 2
నాకు పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాలా, నేను
పోలీస్ ప్రొటెక్షన్
సెకండ్లు వస్తారు సార్ సార్ వాళ్ళు.
నేను ఇప్పుడు లేరు, ఇప్పుడు లేరు.
కాదు కాదు లేండి, ఇప్పుడు లేరులేండి.
అందుకనే నిన్న కొద్ది ఖాళీ ఉన్నప్పుడు ఆడ పోలీసు వాళ్ళు లేరని చెప్పేసి ఇక్కడ వచ్చింది.
ఏదో సార్ నాకు ఒక విషయం సార్, మీరు చెప్తే మేము రెడీ ఉన్నాం సార్ చేసేదానికి.
నువ్వు అంటాను కదా, నీకు తెలియదా నా గురించి? నువ్వు మరి
మేము పోయి కొట్టాం
అన్నా అన్నా ఇప్పుడు అయిపోయింది అయిపోయింది సార్.
సార్, కొట్టిన తర్వాత వదిలేసిపోతారా, దాన్ని కంప్లీట్ చేస్తారా?
సార్ ఏదైనా
తీసేస్తారు.
సార్, కొట్టిన తర్వాత దాన్ని వదిలేసిపోతారా, అట్లే కంటిన్యూ చేస్తారా?
ఉండని ఫస్ట్ నోటీసులు ఇవ్వండి, నోటీస్ ఇచ్చి పద్ధతి ప్రకారంగా చేయండి సార్, అంతే.
మాకు కనీసం ఒక నోటీస్ సార్.
దాన్ని కంప్లీట్ చేయాలి కదా. సగం సగం కొట్టేది
మాకే మేము వాళ్ళ బాధ జనాలకి ఎట్లా సార్ అది ఒకటి ఆలోచిస్తాను సార్. మీ గురించి ఇక్కడ సార్ గురించి అయితే తెలియదు కానీ మీ అందరి గురించి నాకు తెలుసు అని మిమ్మల్ని అడిగినానా లేదా సార్? అడుగుతున్నాను, నేనేమైనా మిమ్మల్ని ఏమైనా క్రాస్ చేసినా కానీ ఎందుకు
ఎవరు ఉండదు.
నోటీసులు ఇవ్వండి, నోటీసులు ఇచ్చి పద్ధతి ప్రకారం చేయండి సార్, అంతే.
ఓకే,
ఏదైనా కాదు సార్.
ఊరికే
చేద్దాం.
ఇప్పుడు మేము ట్యాక్స్లు కట్టడం లేదా? ఏమైనా ఉన్నా నా చెప్పులు మేము ట్యాక్స్లు కట్టలేని గురించి వాళ్ళ ఇల్లు టచ్ చేసి దమ్ము లేదు మనకు.
ట్యాక్స్కి దానికి ఏం సంబంధం? ఇప్పుడు ట్యాక్స్కి దానికి ఏమో సంబంధము?
కాదు సార్, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నీకు ట్యాక్స్ కడతారు కానీ ఎందుకు సంబంధం అంటే ట్యాక్స్ ఎందుకు కడతాము?
లేదు సార్.
ట్యాక్స్కి ర్యాంప్కి ఏం సంబంధం అన్నా?
నాకే అంతా కాదు సార్. ఇప్పుడు నాకు నీటికి పెట్టాలి కదా. ఇప్పుడు నా పరిసరాలు ఉన్నా మున్సిపాలిటీ ఉన్నా కాలువలు కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ అడగాల.
అవి అడగల్లా, ఇది కమిషనర్ సార్ని అడగల్లా.
నా ఇల్లు తీసినప్పుడు తీసి మూడే ఇంట్లో తీసి వస్తే ఎట్లా సార్?
ఇప్పుడు కమిషనర్ సరౌండింగ్స్ ఏమున్నాయని అడగల్లా కమిషనర్ని.
ఏం సార్ కాదు సార్, కొంతమంది హైట్ లేపుంటారు, కొంతమంది డౌన్ లేపుంటారు, కొంతమంది
అది క్వశ్చన్లు ఎవరు అడగల్లా, వాళ్ళని అడిగితే తెలుసు.
థియేటర్ ఏంటి, మీరే ఎట్లా మాట్లాడితే ఎట్లా?
అన్నా కోరి కోరి
మీకు సహకరించాలి.
మేము అంటున్నాం సార్.
మళ్ళీ కోరి కోరి మళ్ళీ మా లీడర్ లైన్లోనే పోయినారు కానీ వేరే లీడర్ పోలేదా
ఇప్పుడు అంటే కావాలని వచ్చినట్లే కదా సార్.
మీ ఇళ్ళ కదా ఉండేది,
అనే బాధ, అంతే ఇంకా.
ఏ సార్
ఒక 30 ఏళ్ళు కొట్టి
మీ ఇళ్ళ కదా ఉండేది,
లేదు సార్, నాకు ఇల్లు ఉన్నా సార్, నాకు
ఉంటేనన్నా వచ్చాను కదా, 30 ఏళ్ళు కొట్టినా వచ్చాను కదా చేస్తాం పని.
ఎక్కడికల్లా ఉండేది,
ఆదంలో చుట్టుముట్టు ఉన్నా సార్ నాకు ఇల్లు.
అన్నా అన్నా
ఎక్కడికల్లా ఉండేది.
ఏం సార్ నమస్కారం. నిన్నటి రోజున నేను ఊర్లో లేని రోజున ఆర్టీసీ కాలంలో మా ఇల్లు ఉంది. ర్యాంప్ అయితే రోడ్డుకి 3 ఇంచులు 4 ఇంచుల హైట్లో ఉంది. అక్కడ అడుగున్నర, 2 అడుగులు, 3 అడుగులు హైట్ ఉన్నా కూడా అక్కడ ర్యాంప్ పగలగొట్టుకోలేకుండా మేము రోడ్డుని వదిలేసి ఒక ఇంటి ముందర ప్రతి ఇంటి ముందర ర్యాంపులు ఉన్నవి. మళ్ళీ ఆ ర్యాంపును ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి వాళ్ళు పలగొట్టదని ఎంకరేజ్మెంట్ అన్నారు. సరే ఎంకరేజ్మెంట్ చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తామని ఉన్నారు. కానీ వీళ్ళు ఇక్కడ ఏమైంది, ఆర్టీసీ కాలంలో చివరిలో మా ఇల్లు ఉంది. అక్కడ ఇల్లు ఉన్నా కూడా అక్కడి నుంచి నిన్న పోయి అక్కడ మూడిండ్లే ర్యాంప్ తీసి మిగతా ఇల్లు చేయలేదు. అదే చివరిలోనే మన ప్రజెంట్ ఆదోని కమిషనర్ సార్ గారు కూడా అక్కడే ఉన్నారు. మళ్ళీ అది చూస్తావా 4 గంటల నా హైట్ 3.5 నుంచి 4 హైట్ ఉంది. మళ్ళీ అక్కడ దాన్ని తీయలేదు. ఆయన అక్కడ చివరిలో ఆయన ఉన్నాడు, యువతల చివరిలో నేనున్నాను. మళ్ళీ మేము అది కాక కింద టైల్స్ వేయించి నీట్గా వేయించినాము. ఏమి లారీ పైన కూడా పగలిపోకూడదు, దానికి ఏమి అబ్జెక్షన్ లేదు, అక్కడ ఉండే గేట్లో లేదు. కేవలం ఒక నోటీస్ కూడా ఇవ్వలేకనట్ల అక్కడ ఉండే వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా తేవడము గెదడిపోవడం అంటే ఏమిది ఇది? ఇప్పుడు కమిషనర్ గారికి ఫోన్ చేసి అడిగితే నిన్న నాకు తెలియదు, వాళ్ళు ఎవరో చేశారు టిపిఓ అన్నారు. ప్లాన్ సెక్రటరీ ఏమన్నాడు, నేను లేదు సార్ మాకు కమిషనర్ సారే చెప్పినాడు అని ఆయన చెప్పినాడు. సరే నువ్వు మేము అడిగి దాని గురించి ఎంక్వైరీ చేస్తే బాబు అంటే మళ్ళీ అది తీసి మూడే ఇండ్లు పడగొట్టుకొని వెళ్ళినారు. మళ్ళీ ఈరోజు వచ్చి అడిగితే మేము మన మీ ఇప్పుడు మీడియా సోదరులు కూడా పిలిచి చూపించినాము. ఇక్కడ కమిషనర్ ఆఫీస్కి వచ్చిన తర్వాత సార్ ఏమిటంటే ఈయన టీపీఓ గారు దాన్ని తప్పు పట్టించేదానికి అంటే మళ్ళీ ఏదో రాజకీయ ప్రభావం ఉందో నాకు తెలియదు కానీ దాన్ని తప్పు దావా పట్టించేదానికి లేదండి, మేము ఎంకరేజ్మెంట్ అని పలగొడతామంటారు. సరే ఎంకరేజ్మెంట్ నీకు ఆ చివరిలోనే కనపడింది ఎంకరేజ్మెంట్. నేను ఈ అది కట్టించే 20 ఏళ్ళు అవుతుంది, ఆ 20 ఏళ్ళు లేని ఎంకరేజ్మెంట్ ఇప్పుడే అయిందా నీకు? సరే మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకోపోదాము. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మళ్ళీ పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరూ పలగొట్టుకుని లైన్ రమ్మని దాన్ని ఇప్పుడు రోజు ఎన్ని 100 పలగొట్టు వచ్చి చేసి చెప్తాను, మూడే పలగొట్టు వచ్చి ఏదేదో ఇక్కడ మాకు కానీలు చెప్పే విధంగా ఉన్నారు ఈ టిపిఓ గారు. మరి ఈ టిపిఓ గారి మీద ఉద్దేశపూర్వకంగా చేసినాడని నాకు ఇక్కడ ఉండేది మీడియా మిత్రులు మీకు కానీ ఇక్కడ మాకు కానీ మా ఉన్నది. మళ్ళీ ఈ విధంగా చేస్తే మేము నార్మల్ మనుషులకి మేము ఫైట్ చేస్తాం ఏదైనా అన్యాయం జరిగితే. అటువంటిది మాకే అన్యాయం జరుగుతుందంటే మేము దాన్ని ఎంత ఎక్కడికైనా పోయేదానికి వదిలిపెట్టలేదు. ఇది ఎక్కడికైనా పోని మేము దాన్ని న్యాయం జరిగేంత వరకు మేము దాని మీద పోరాడదే తీరుతామని ముఖంగా చెప్తున్నాము. ఎందుకంటే మామూలు వ్యక్తికే నేను వచ్చి వీడు ఎంత గట్టిగా వాదించినా కూడా నాకు సరైన సమాధానం ఇవ్వలేకపోతున్నారు. మళ్ళీ ఇటువంటివి ఇక్కడ మన మామూలు వ్యక్తి ఎంతోమంది మున్సిపాలిటీ తిరుగుతున్నారు, కాళ్ళు చెప్పులారుగా వాళ్ళు పరిష్కారం కావడం లేదంటే ఇంకా వీళ్ళ స్పందన ఎట్లుందో ఆలోచించాలా. తక్షణమే వీళ్ళు ముందు చూపు లేకున్నందుకు ఈరోజు నీళ్ళు కానీ నీళ్ళు కూడా చాలా ఇబ్బంది ఉంది. ఆదంలోనే 20 రోజులు 5 రోజులకు ఒకసారి ఇట్లా అంటే ఈ విధంగా ఉంది. కానీ వీటి మీద దృష్టి పెట్టుకోలేకున్నట్ల మేము మా మీద పెట్టడం ఏమో నాకు అర్థం కాలేదు. ఇది రాజకీయ దురుద్దేశంతోనే జరిగిందని భావిస్తూ ఈ విధంగా మా మీడియా మిత్రులందరికీ నమస్కరిస్తున్నాను. ఇట్లో రమేష్ యాదవ్, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని.
అన్న, వాళ్ళు అంటున్నది ఏంటంటే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మాత్రమే తొలగిస్తున్నామని వాళ్ళు అంటున్నారు.
అన్నా, నేను ఒక విషయము ఇప్పుడు మనము ఏమంటున్నామంటే ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్ కాడ నుంచి ఒక లైన్ తీసుకోమను, తీసుకొని లైన్ కొట్టుకోరమ్మను, వద్దని లేదు. వచ్చినాక అక్కడ అది నా ఇల్లు కానీ ఎవరైనా కొట్టుకోరమ్మను. అక్కడ లాస్ట్ చివరిలో ఉన్నదాన్ని అదేమో అక్కడ కట్టడాలు ఉంటే సరే, మళ్ళీ అక్కడ మున్సిపల్ అదే నాకంటే ముందు కమిషనర్ ఉండే ఇల్లు ఉంది, నా ఎత్తు హైట్లో ఉంది. అక్కడ ముందు చూస్తే పెద్ద పెద్ద ర్యాంపులు ఉన్నాయి, నా లైన్లో వచ్చి మూడే ర్యాంపులు ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ ఎందుకు అంటారో అర్థం చేసుకుని ఒకసారి వచ్చి మీరు చూడండి, చూసినాక దాని మీద మీరు డిసైడ్ అయ్యండి. ఎందుకంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఉంది. కేవలము అవతల అధికార పార్టీ వాళ్ళు కూడా చూసినా ఇది ఉద్దేశపూర్వకంగానే అనే విధంగానే ఉంది. కానీ ఇది కావాలని మమ్మల్ని అంటే అనగదొక్కాలని చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కొంత బలంగా గుంజుకుంటుందనే ఒక ఉద్దేశంతో, దురదృష్టంతోనే మమ్మల్ని తొక్కాలనే ఉద్దేశంతోనే, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నానని నాకు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే మీలాంటి వాళ్ళు చాలా మంది బాధితులున్నారు, వాళ్ళు కూడా మున్సిపల్ కమిషనర్కి వచ్చి వినతి పత్రాలు ఇస్తున్నారు. వాళ్ళు సపోర్ట్గా మీరు నిలుస్తున్నారా లేక మీ సమస్య మాత్రం చెప్తున్నారు?
ఏం సార్, మా ఇప్పుడు అందరి సమస్యలు మా దగ్గర వచ్చినప్పుడు కంపల్సరీ మేము స్పందిస్తాము. అది ఎటువంటి కేసు అయినా కానీ మేము స్పందిస్తున్నాము. మా దగ్గర ఏదైనా కానీ మేము దానికి 100% మేము స్పందిస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చేసుకున్నప్పటి నుంచి నేను ప్రతి విషయాన్ని స్పందించుకుంటూ వస్తున్నాము. ఎందుకంటే మన గుండం విషయంలో కూడా జరిగిందంటే పై మాట్లాడము, ఆమె కేవలం వైసీపీ లీడరే, కానీ వైసీపీ లీడర్ని చూడక ఒక మహిళని, ఒక దళిత మహిళని మేము పోయి మా కాంగ్రెస్ పార్టీ పోయినాము. ఈరోజు స్పందన ఎస్పీ గారు అయితే సబ్ కలెక్టర్ అయితే కలెక్టర్ గారు అయితే పోయి స్పందించినారు. అంటే అక్కడ న్యాయం జరగాలనే పోయినాము. కానీ అక్కడ ఏ పార్టీ అయితే రేపు పొద్దున బీజేపీలో ఉండే వ్యక్తి కూడా ఎవరైనా అన్యాయం జరిగినా కూడా వాళ్ళ గురించి కూడా మేము ఫైట్ చేస్తాము. టీడీపీలో కూడా ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళ గురించి కూడా ఫైట్ చేస్తాము. మేము ప్రజల కోసమే అవతల పార్టీ చూడము, ఎవడు అక్కడ అన్యాయం జరిగితే వాళ్ళ కోసమే ఫైట్ చేయడానికి మేము ముందుంటామని చెప్తున్నాము. ఎందుకంటే వైసీపీలో కూడా అయితే కానీ మేము ఫైట్ చేస్తాం. ఎందుకంటే ఇది మన గుండమ్మ పోయేదానికి ఇది ఒక నిర్వచనం ఉంటాము. వెంటనే స్పందించి మేము వెళ్ళినాము. ఈరోజు కలెక్టర్, ఎస్పీ, మన సబ్ కలెక్టర్ అందరూ పోయి వాళ్ళకు వాళ్ళు నష్టపరిహారం కల్పించాలని చెప్పి మేము మన కలెక్టర్ గారు కానీ మన ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎందుకంటే పైన షర్మిల మేడం గారు కానీ, మా జిల్లా అధ్యక్షుడు బాబురావు కానీ, మా ఎంపీ లక్కీ రాంపలైన ఆదేశాల మేరకు మేము పోయి స్పందించినాము. ఈ విధంగా మేము ఎందుకంటే ప్రతి ఒక్కరు స్పందిస్తున్నాము. అట్లా స్పందిస్తే మాకే అన్యాయం జరిగినప్పుడు మేము దాని మీద ఫైట్ చేయాలో వద్దని అడుగుతున్నాము. ఎందుకంటే నీకు అన్యాయం ఒకవేళ నీకు ఎంకరేజ్మెంట్ ఉంటే కట్ చేయమను, ఎంకరేజ్మెంట్ లేకుండా కట్ చేయడం అని ఇంతవరకు భావ్యమని అడుగుతున్నాను.
మూడిండ్లు వచ్చినాయి
అక్కడి నుంచి ఇప్పుడు అక్కడి నుంచి ఇటు వరకు వస్తే ఎట్లా
వాళ్ళ మొత్తానికి మూడిండ్లు.
పట్టణంలో ప్రధాన రోడ్లో కూడా సేమ్ చేస్తున్నారు కదా, ఎవరు కూడా దాని మీద ఇబ్బంది పడడం లేదు. మరి మీరెందుకు అంతగా, అంటే మీ మీద ఏమైనా రాజకీయ కక్షంగా?
అన్నా? ఇప్పుడు ఒక విషయం ఏముందంటే దీని గురించి స్పందన మా దృష్టి కోసం మేము ఫైట్ ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాను. ఎవరైనా రావచ్చని చేస్తామని చెప్తున్నాము, పార్టీని చూడడం లేదు. అట్లనే నా ఇల్లే జరిగింది, నాకు ఎంకరేజ్మెంట్ లేదు. అది మామూలుగా ఒక స్టెప్పు ఇటువరకు అద్దె కట్టినప్పుడు దీని మీద ప్లాట్ఫామ్ మీద స్టెప్స్ కానీ చిన్న ర్యాంప్ కానీ వస్తుంది, అంతే చేసినాం. కానీ ఏమైనా బిల్డింగ్ కట్టినామా, కన్స్ట్రక్షన్ ఏమైనా కట్టినామా, ఏదైనా రోడ్డు మీద కట్టింటే చెప్పాలా ఎంకరేజ్మెంట్. ఏదైనా ఇంకా దాన్ని ఆక్యుపై చేసుకున్నామా? మామూలుగా ప్రతి ఇంటికి ఒక ర్యాంప్ ఉంటుంది, స్టెప్స్ ఉంటుంది, అది మేము పెట్టేది అంతే. ఇంకోటి వచ్చి భూమి లెవెల్లో ఉంది మా ర్యాంపు, మీరు కావాలంటే చూసుకోండి. హైట్ ఉండే ర్యాంపులను మళ్ళీ పడగొట్టుకోలేకనట్లా ఇట్లా చేయడం చాలా తప్పు కదని మేము కేవలము ఇది ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నది. ఇప్పుడు ఇంకో ఉదాహరణ వన్ టౌన్లో సార్ ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి ఏమండి ఏదో ఆయన బాకీ వచ్చి అడిగే విధంగా ఉన్నట్లుంది 2 టౌన్ ఎస్ఐ గారికి. అంటే సార్ మేము ఇక్కడ మా అక్క అడుగుతూ పరిష్కారం చేయాలని అడుగుతున్నాము, ఆ పరిష్కారం అయితే కదా మేము పోయేది. మేము ఊరికి వచ్చాము, మేము పని లేకుండా వచ్చామంటే ఒక ఎస్ఐ గారు అట్లా చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. మళ్ళీ ఇది ఈ విధంగా దీని మీద
ఎవరు అధికారులు పిలిపించినారా పోలీసుల్ని?
అధికారులు పిలిపించినారు. మేము సామరస్యంగా మాట్లాడడానికి వచ్చాము సార్, ఏమని అడిగినాము, అక్క అడిగినాము, దాని గురించి చెప్పాలి. కానీ మాకు ప్రజా సమస్యల గురించి మేము వచ్చి అడిగితే అదే. ఇంకో విషయం ఏముందంటే మాకు అక్కడ ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు, అందరికి ఇచ్చామంటాడు. ఇస్తే ఒక ఆర్డర్ తీయాలంటే ఆర్డర్ మనకేమి ఎలా నోటీస్ ఇవ్వాలా.
నోటీస్
నోటీస్ ఇచ్చినాక ఒక 15 రోజులు నెల టైం ఇస్తారు దానికి, 41 డేస్. మరి అప్పుడు స్పందించడం ఉండాలి. అప్పుడు అది మాకు ఏమి ఇవ్వకపోతే ఇది అర్ధదిడ్డంగా చేసి మంచి గోడను కూడా విడగొడితే ఎవరికి బాధ్యత? లేకుంటే ఆదరణ మొత్తము కాల్ చేసి వాళ్ళకి వదిలేసిపోవాలా? అనధికారంగా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మాట్లాడడం లేదు. ఎందుకంటే అంటే ఎవరైనా ఏదో మేము పట్టించుకోవడం లేదు. ఇప్పుడు కేవలం ర్యాంపులు అంటే ఒక్కొక్క లీటర్ దగ్గర ఇంటికాడ మొత్తం అర్ధం ముక్కలు రోడ్లు ఆక్యుపై చేసిన సందర్భం ఉన్నాయి. మరి దీనికి
ఆదోని డెవలప్మెంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరు కూడా సపోర్ట్ చేస్తామని ఇందాక కమిషనర్ చాంబర్ దగ్గర చెప్పారు. మరి ఈ విధంగా ఈ సంఘటన గురించి ఏ విధంగా జనాలు తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు మనకు ట్రాఫిక్ సమస్య నుంచి ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ ట్రాఫిక్ సరిగా లేకున్నప్పుడు దాంట్లో నాకు సంబంధించిన వాడు చనిపోవచ్చు, నా బంధువు చనిపోవచ్చు, నేను చనిపోవచ్చు, ఇంకోటి చనిపోవచ్చు. ఎందుకంటే ట్రాఫిక్ అనేది మనం క్లియర్గా ఇవ్వాల్సిందే. ప్రజలకు ఎవరికైనా ఇబ్బంది కలగకూడదు, ఏ అది ప్రజలకు సాధిస్తా దాన్ని ఏం ఎవరు అబ్జెక్షన్ చేయడం లేదు. కానీ కేవలము మనకు ట్రాఫిక్ లేని సమస్య ఒక కాలనీలో మారుమూల ప్లేస్లోన ఆ లాస్ట్లో చివరిలోన అక్కడ వెహికల్ కూడా తిరుగు ఆ ప్లేస్లోనే వచ్చి పడగొట్టడం మేము ఇది ఉద్దేశపూర్వకంగా కాదని నేను చేస్తున్నాను.
రైట్.
రోడ్ అంతా యువతల సైడ్ ఎంక్రోచ్మెంట్ చేయలేదు. డివైడర్లు మాత్రం బీభత్సంగా అంత పెద్ద పెద్ద సైజులు వేసినారు. రోడ్డు ఎంక్రోచ్మెంట్ చేసి రోడ్డు విస్తీర్ణం చేసి రోడ్డు వేసినా ఒక లెక్క ఉంటుంది, కానీ ఇంత పెద్ద డివైడర్లు వేసినా ఒకటేసారి నార్మల్ సైజ్ ఉండే డివైడర్ ఇప్పుడు నువ్వు అంత పెద్ద డివైడర్ వేసి కనీసం 2-3 వెహికల్స్ పోతాయి. ఒక సైడ్ 2 వెహికల్స్, ఇంకొక సైడ్ 2 వెహికల్స్ పోతాయి. అంత పెద్ద డివైడర్ వేసి ఎవరికి ఉపయోగం? చిన్న డివైడర్గా ఉండి ఏదైనా నార్మల్గా అట్లే రోడ్డు ఉంటే సరిపోతుండే. రోడ్ అన్నా ఎన్క్రోచ్ చేయి, పెద్ద రోడ్ అంటే ఎక్స్టెండ్ చేయండి. ఎక్స్టెండ్ చేసినాక అంత పెద్ద డివైడర్ వేసినా ఒక లెక్క, ప్రజల డబ్బుల్ని వృధా చేసినట్లు కదా. ప్లస్ ఇంకోటి, మార్కెట్లో ఎంతో మంది ప్రజలు వస్తుంటారు, కర్ణాటక నుంచి కానీ వేరే విలేజ్ కానీ కాయగూరలు అమ్ముకునేకి, బంగారు కొనుక్కునేకి ఇంతమంది ప్రజలు వస్తుంటారు. అక్కడ వచ్చేసి ఒకటి సులభ్ కాంప్లెక్స్ పగలగొట్టినావు, దాని ప్లేస్లో ఇంకొక సులభ్ కాంప్లెక్స్ కట్టాలి కదా. ఏడిపోయింది సులభ్ కాంప్లెక్స్? మార్కెట్లో ఉండే వాళ్ళకి సులభ్ కాంప్లెక్స్ ఉండాలి కదా. కనీసం బంగారు కొనే వ్యక్తి కనీసం ఒకసారి వచ్చినారంటే కనీసం అర్ధ గంట గంట సేపు పడుతుంది. మహిళల పరిస్థితి ఏంది? ఆడ వాళ్ళకి సులభ్ కాంప్లెక్స్ లేవు కదా. దీని గురించి దృష్టి సాధించండి. కానీ వాంటెడ్లీ రమేష్ యాదవ్ వాడి ఇంటి దగ్గర అక్కడే ఇల్లు పాల్గొట్టాల్సిన అవసరం ఏముంది? ఇదేనా మీరు ప్రజలకు ఇచ్చే పరిపాలన?
ఇంకొకటి మీకు కూడా ఇంకో విషయం అంటే మీకు రోడ్ వేసినప్పుడు ప్లాట్ఫామ్ ఎక్కడైనా ఉందా?
అధికారం మీరు దీనికి ఉన్నారా మీరు?
మామూలుగా ఫుట్పాత్ ఎక్కడైనా ఉందా మనకు? ఫుట్పాత్ ఎక్కడైనా కనబడుతుందా? మళ్ళీ ఇక్కడే ఇప్పుడు ఎమ్మిగనూరు పోదాం రండి, ఫుట్పాత్ సపరేట్ టైల్స్ వేసి సపరేట్ ఒక ఫుట్పాత్. ఆ ఫుట్పాత్ ఎందుకు? వాకింగ్కి ముసలోళ్ళకు, ముసలోళ్ళు నడుస్తుంటారు, ఎందుకంటే ట్రాఫిక్ నడిచే ఏదో వచ్చి కుదురుతుంది అనేది. అంటే వీళ్ళు దాని మీద శ్రద్ధ లేదు, కానీ ప్రశ్నించే వ్యక్తి మీదనే పోయి వాళ్ళనే టార్గెట్ చేసుకుని చేయడం ఇది చాలా బాధాకరము. కానీ దీన్ని ఇట్లా చేస్తే మేము ఊరుకుండే ప్రసక్తి లేదు. ఎక్కడికైనా ఎంతవరకైనా మేము పోతాము, మా ప్రాణాలు పోయేంతవరకైనా మేము పోరాడి ప్రజల పక్షాన నిలబడతాము. ఈరోజు రమేష్ యాదవ్ కాదు, ఇంకా రేపు పొద్దున మామూలు వ్యక్తి కూడా జరిగిన కూడా మేము వదిలే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తున్నాము.
అన్నా, మెప్పు కోసము ఈ ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నట్లు టౌన్లో కనపడుతుంది. వాస్తవంగా మీరు ఎంక్రోచ్మెంట్ చేయాలనుకుంటే ఒక్క పక్క ఒక ఇనిషియల్గా ఒక కాలనీనో ఒక రోడో తీసుకొని ఖచ్చితంగా ఫస్ట్ దాన్ని డెవలప్మెంట్ చేసి జనాలు చూపించి అప్పుడు మీరు ఎంక్రోచ్మెంట్ చేసిన జనాల పక్షాన, పార్టీ పక్షాన మేమందరూ ఖచ్చితంగా వాళ్ళకి సహకరిస్తాము. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరూ సహకరిస్తాము. ఏదో 4 రోజులు బస్ స్టాండ్ దగ్గర గెలికితీరి, తర్వాత పోయి కాలనీలో గెలికితీరి, దానికి దీనికి సంబంధమే లేదు. ఏదన్నా చేస్తే ఒక లైన్ ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగానే చేస్తే పద్ధతి, కానీ మీ ఇష్టం వచ్చినట్లు చేస్తే ఇది కేవలం ఏమనిపిస్తుంది అంటే ఏదో రాజకీయం మారింది, ఆ నాయకుని మెప్పు పొందే కోసం చేస్తున్నట్లు కనబడుతుంది. దయచేసి ఇది ఇట్లా కాకున్నట్ల ప్రజలకి సౌకర్యం అయ్యేటట్ల, ఎందుకంటే ఎంక్రోచ్మెంట్ అనేది 20 ఏళ్ళ నుంచి ఆదరణ జరుగుతూనే ఉంది. 4 చోట్లు పోతున్నారు, 40 రోజులు నిలబడుతున్నారు, మళ్ళీ ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు మళ్ళీ ప్రొక్లైన్ తీసుకొని బజార్కు వస్తున్నారు తప్ప మీరు ఉద్దేశపూర్వకంగా ఆదోని అభివృద్ధి చేయాలనే ఆలోచన మీకీ లేదు, ఇది మీ అధికారులకి లేదు, ఉన్న రాజకీయ నాయకులకి లేదు. మీరు చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ ఒక ఏరియా డెవలప్ చేసి చూపించండి జనాలకి, ఇది ఇట్లా జరుగుతుంది.
సో ఇవన్నీ చేయాలంటే సార్, ఇవన్నీ చేయాలంటే ఫండ్స్ కావాలి, సమయం కావాలి.
మళ్ళీ అవన్నీ ఉన్నప్పుడే బజార్లో రావాలండి.
మరి
పగలగొట్టి ఏం చేస్తారు మరి?
అవన్నీ ఫండ్స్ మీ దగ్గర పుష్కలంగా ఉన్నప్పుడే మీరు పబ్లిక్ని సఫర్ చేయాలా.
సగం సగం కొట్టి
మీరు ఏదైనా ఆ రోజు గెలికి మా దగ్గర డబ్బులు లేదు నిలబడితే అంటే ఇది కాదు పద్ధతి. ఈరోజు డిఎస్పి బంగ్లాలో మీరు రోడ్ డివైడ్ చేసి లైన్లు వేసినారు, కానీ లైట్లు వేసే గతి లేదు ఇప్పటి వరకు. లేని ఇబ్బందులు సృష్టిస్తున్నారు జనాలు, కానీ మీరు ఏం మంచి చేయడం లేదు. దయచేసి ఇట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు
నిన్న జరిగిన ఎన్క్రోచ్మెంట్ ఈరోజు ఎందుకు జరగలే? నిన్న జరిగింది కదా ఎన్క్రోచ్మెంట్, ఈరోజు ఎందుకు జరగలేదు? ఈరోజు ఏ ఏరియాలో జరుగుతుంది చూపించాలి కదా. నిన్న అదే లైన్లో జరిగింది, ఈరోజు ఎందుకు జరగలే ఎన్క్రోచ్మెంట్?
కేవలం మూడిండ్లే, నావి నా మూడేండ్లే, నావి మూడేండ్లే.
ఇదే కదా.
ఉద్దేశపూర్వకంగా చేసిన.